ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అందరం కూడా, మేము కూడా ఒకప్పుడు ఉద్యోగులు కాకముందు ప్రజలతో సమానంగా మేము కూడా ఆ బాధ మాకు కూడా తెలుసు కాబట్టి ఎప్పుడు విపత్తులు జరిగినా ఉద్యోగ ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్స్ తరఫున మేము వన్ డే బేసిక్ అనౌన్స్ చేయడం ఆనవాయితీ. అందులో భాగంగా ఇప్పుడు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉద్యోగులు, ఉపాధ్యాయులము, పెన్షనర్స్ అందరం కలిసి వన్ డే బేసిక్గా మా సంఘాలన్నీ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకొని ఇవ్వడం జరిగింది. రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది మా అందరి సంతకాలతో. మరి అదేవిధంగా విపత్తు అనేది అనుకోకుండా వచ్చే విషయం. ఉదాహరణకు నేను కూడా సఫర్నన్నే చెప్పాలంటే సింగనగర్లో ఫ్యామిలీ పెట్టినవాడినే. దాదాపు 7-8 లక్షల పాపులేషన్ ఉంటుంది. అంతమందికి ఒకే తోటి డంప్ చేయాలని కూడా సహాయం సాయం చేయలేని పరిస్థితే, ప్రభుత్వం కాదు ఎవరేమైనా కూడా. మరి అటువంటి పరిస్థితులలో వీలైనంత వరకు చేయగలిగారు. ఎందుకంటే మేము కూడా అపార్ట్మెంట్ ఉన్నాము, కార్లు, మోటార్ సైకిల్ మునిగిపోయాయి, వాటర్ లేదు, కరెంట్ లేని పరిస్థితి. ఎవరో కొద్దిగా అవకాశం ఉన్న వాళ్ళు తెచ్చుకోగలుగుతారు, లేని వాళ్ళు మాడిల పైన ఉండి చేయి ఊపితే హెలికాప్టర్ ద్వారా వాటర్ బాటిల్ ప్యాకెట్లు, మిల్క్ ప్యాకెట్లు, ఫుడ్, బిస్కెట్లు కూడా అపార్ట్మెంట్ మీద వేయడం జరిగింది. మరి కొన్ని ఇంటీరియర్ ప్లేస్లు ఉంటాయి, పోలేని పరిస్థితుల్లో కూడా ఉంటాయి. మరి అవన్నీ కూడా కవర్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి మేము కూడా ఈ వన్ డే బేసిక్ను ఈ నెల జీతంలో సెప్టెంబర్లో రికవరీ చేసుకోమని చెప్పడం జరుగుతుంది. మరి గవర్నమెంట్ ఒక మెమో కానీ జీవో కానీ ఇస్తుంది. దాదాపు మా వన్ డే ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరం కలిసి దాదాపు 120 కోట్ల నుంచి 125 కోట్ల లోపల రావచ్చు అని అనుకుంటున్నాం. వన్ డే బేసిక్ కాబట్టి అంచనా చెప్పగలుగుతున్నాం. మరి ఇదంతా కూడా ప్రభుత్వానికి మేము చేదోడు వాదోడుగా, అదేవిధంగా మేము విపత్తులు వచ్చినప్పుడు కూడా మేము కూడా మా వంతు సహాయ సహకారం చేయాలన్న బాధ్యత ఉంది. కాబట్టి ఈ ఉపాధ్యాయ సంఘాలందరూ కూడా మెయిన్ సంఘాలను కూడా మా జేఏసీలు ఉంటాయి, యూటీఎఫ్, ఎస్టీయు, అదేవిధంగా ఏపీటీఎఫ్, అదేవిధంగా పెన్షనర్స్, అదేవిధంగా పిఓ ఆఫీసు, గ్రామ వార్డు సచివాలయాలు, అదేవిధంగా ఇరిగేషన్, పబ్లిక్ సెక్టార్ తదితర డిపార్ట్మెంట్లను కూడా సంతకాలు పెట్టి ఇవ్వడం జరిగింది. మరి అన్ని సంఘాలను కూడా అదేవిధంగా ఉద్యోగులు అన్ని జిల్లాల్లో కూడా ఎన్జిఓస్ను, జేఏ చైర్మన్లు అందరినీ కూడా అడగడం జరిగింది. తప్పకుండా వాళ్ళందరూ కూడా మంచి పని చేస్తున్నారు, ఇవ్వండి అని చెప్పడం వల్లనే నిన్నంతా ఫోన్లు చేసి మాట్లాడుకొని ఈరోజు మేము ఇక్కడికి వేయడం జరిగింది, ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మరి మా వంతు పెద్ద సహాయం చేయకపోయినా చేదోడు వాదోడుగా ప్రభుత్వానికి ఉండాలి కాబట్టి, అక్కడ ప్రజలు కూడా మావారే కాబట్టి, మా చిన్నాయనో పెదనాయనో అవ్వో తాతో ఏదో ఒక బంధు రూపంలో చిక్కు ఉంటారు కాబట్టి వాళ్ళకు మా ఉడతా భక్తిగా మేము సహాయం చేయాలనే ఉద్దేశంతో వన్ డే బేసిక్ అనౌన్స్ చేయడం జరిగింది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.